Hello friends, welcome back to SJB Productions. నేను మీ SJB. ఈరోజు మీ ముందుకు వచ్చాను మరో టాపిక్తో. అదేమిటంటే నా ఛానల్ యొక్క టాపిక్ అనమాట. సో ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేశాను అనమాట. సో SJB production అనే ఈ ఛానల్ వచ్చేసి సో ఈ సంవత్సరం అంటే 2025 సంవత్సరం 4వ నెల సో 24వ తేదీ అయితే SJB healthy with డాక్టర్తో అని పెట్టడం జరిగింది. సో ఈ నేమ్ చాలా లాంగ్గా ఉంది, అదేవిధంగా చాలామందికి పలకడానికి ఇబ్బందికరంగా ఉందని ఆలోచన చేసి ఈ నెల 2025 సంవత్సరం 4వ నెల 25వ తేదీ అయితే నేను ఫిక్స్ అయితే చేశాను. HealthTalksWithSJB అని ఛానల్ అయితే రూపకల్పన చేయడం జరిగింది. సో ఇది క్యాచీ వర్డ్గా ఉంటుందని నా ఫ్రెండ్ సజెస్ట్ చేయడం వల్ల సో నేను ఈ ఛానల్ని అయితే HealthTalks with SJBగా అయితే మార్చడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు మన ఛానల్లో ఫ్రూట్స్ యొక్క లాభాల గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా ఈ ఫ్రూట్స్లో ఉండే విటమిన్స్, మినరల్స్, అదేవిధంగా మన బాడీకి ఎలా హెల్ప్ అవుతాయో దాని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో వచ్చేసి మనము మన హెల్త్కి ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలాంటి డాక్టర్ని మీట్ అవ్వాలి, అదేవిధంగా ఒక సమస్య వస్తే దాన్ని మనం ఎలా పరిష్కరించుకోవాలి, అదేవిధంగా సమస్య రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం మీద నేను చాలా వరకు మంచి మంచి డాక్టర్స్ని అయితే మీ వరకు తీసుకొని వస్తాను. సో వాళ్ళ సూచన సలహాలు మీరు పాటించి మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో నేను కూడా నా వంతు అయితే మీకు సహాయతే పడతాను. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట ఇవాళ టాపిక్. నేను మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణము. సో SJB production అనే ఉండే ఈ ఛానల్ని అయితే నేను HealthTalks with SJBగా మార్చాను. అది కేవలం మీకోసమే, మీరు హెల్తీగా ఉండడమే నాకు కావాలి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ టాపిక్. నెక్స్ట్ టాపిక్లో మళ్ళీ కలుద్దాం. Until then, bye.